Hi friends, good morning అందరికీ. ఈరోజు మా ఇంటి ముందు కోతులు వచ్చాయండి. నేను అక్కడ చెత్త డబ్బా పెట్టానని ఆ చెత్త డబ్బా మొత్తం గలీజ్ చేసేసాయి, కింద పడేసి. చూడండి అంత ఎలా గెలుకుతుందో కోతి. దాన్ని అదిలిద్దామని వెళ్తే నా మీదకే వస్తుందండి. చూడండి, అదిగోండి, నా మీదకే గుర్రుమని చూస్తుంది. అసలు చాలా తిప్పలు పెట్టిందండి ఈరోజు కోతి మాత్రం. చాలా కోతులు వచ్చేసాయి. మా పిల్లేమో భయపడిపోతుంది. ఇంట్లో కూడా వచ్చింది అదైతే. కొన్ని కోతులు అయితే ఇంట్లోకి వచ్చి మరీ మనల్ని బెదిరించి మరీ ఏదో ఒకటి తీసుకొని వెళ్ళిపోతాయి మన ఇంట్లో ఏమన్నా కనిపిస్తే మాత్రం. అసలు ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే చాలా కోతులు ఉన్నాయి. చూడండి అది ఎట్లా దాచుకొని చూస్తుందో. అట్లా దాచుకొని చూసి మళ్ళీ పైకి ఎక్కి అది నా మీద గుర్రుమని చూస్తుంది. పైకి ఎక్కింది, మీకు అది కనిపించట్లేదు. అదిగోండి అక్కడ నుంచి మరి వేరే దగ్గర వేరే బిల్డింగ్కి ఎగిరిపోయింది. మళ్ళీ అక్కడ కూడా ఒకటి వచ్చింది చూడండి. మా పాప నిలబడిన దగ్గరికి ఏదైనా ఉందేమో మా పాప దగ్గర అని వచ్చేసింది చూడ్డానికి, తీసుకోవడానికి. అట్లా పిల్లలు బయట ఉంటే మాత్రం తీసుకెళ్ళి గుంజుకొని తినేస్తే. అదిగోండి ఏదో ప్యాకెట్ ఎత్తుకొచ్చేసింది కోతి. ఎన్ని కోతులు ఉన్నాయి, 2 కోతులు ఉన్నాయి. ఇంకా చాలా వచ్చాయి, అవన్నీ వీడియో తీయడానికి కుదరలేదు. అదిగోండి నా నెత్తి మీదే ఒకటి ఉంది. అక్కడ నుంచి అక్కడ సైడ్ కోతులు నల్లిస్తుంటే ఇక్కడ ఒకటి వచ్చేసింది. ఇలా నంద్యాలలో చాలా కోతులు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. Thanks for watching. Bye bye.